కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతారంటారు. ప్రస్తుతం చంద్రబాబు గారికి కలిసొచ్చే కాలం. అందులో భాగంగానే ఇప్పుడు సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చినటువంటి తీర్పు, రెండు వేల ఐదో సంవత్సరం నుండి తీసుకురాబడినటువంటి చట్టం గనులు ఖనిజాలు అన్నటువంటిది కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణ పెట్టి రాయల్టీ వసూలు చేస్తున్నటువంటి వ్యవహారం మీదన తీర్పిస్తూ అవన్నిటి మొన్ననే ఆ చట్టాన్ని కొట్టివేయడంతో పాటు ఆ డబ్బులు రెండు వేల ఐదు నుంచి వసూలు చేసిన డబ్బులు తిరిగిచ్చేయాలి అని ఇచ్చినటువంటి తీర్పు చాలా సంచలనాత్మకమైనటువంటి అంశం. దాని కింద ఇప్పుడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి. అంటే ఇది అయాచిత వరం అని చెప్పాలి కోర్టు ఇచ్చినటువంటి తీర్పు నెంబర్ వన్. రెండవది, ఇప్పటిదాకా గనుల మీదన మనం ఇష్టం వచ్చినట్టు దోచుకోవడానికి అవకాశం కుదరట్లేదు, కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటుంది. ఈ కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణ సుప్రీంకోర్టు తోసిపుచ్చింది కాబట్టి ఇప్పటికే రాజకీయ నాయకులు ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళు ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు, వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి గనులన్నీ.